హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఇల్లంతా వెతుకుతూ ఉంటాడనమాట. అంటే నిన్న గంగని అనరాని మాటలన్నీ అన్నాను కాబట్టి గంగ కొద్దిగా బాధపడుతూ ఉంటుంది అనేసి అలా ఇంటి నిండా వెతుకుతూ ఉంటున్నా కూడా గంగ ఎక్కడ కనిపించదనమాట. అలా బయటికి వచ్చేసి స్నేహ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే స్నేహని అడుగుతాడనమాట. స్నేహ స్నేహ అని అంటూ ఉంటే ఏంటన్నయ్య అనేసి అడగడంతో గంగ ప్రమీల గదిలో ఉందో లేదో చూడుపో అనేసి అనగానే అక్కడికి వెళ్ళేసి అక్కడంతా చెక్ చేస్తే గంగ ఎక్కడా కనిపించదనమాట. అలా బయటకు వచ్చేసి గంగ ఎక్కడా కనిపించడం లేదన్నయ్య అనేసి అనగానే డైరెక్ట్గా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా వెళ్ళి ఉంటుంది అనేసి అలా గంగ గంగని వెతుక్కుంటూ రుద్ర అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. అలా వెళ్ళగానే అక్కడ గంగ ఇంట్లో సామాన్లు తోముతూ ఉంటుందన్నమాట. అలా వాళ్ళ అమ్మ బయటకు వచ్చేసి ఏంటి సార్ ఇక్కడికి వచ్చారు అని అంటే గంగ ఉందా ఇంట్లో అనేసి అంటే అవును అవునా సార్ ఉంది, అయినా మా గంగ ఏదైనా తప్పు చేస్తుంది అనేది అబద్ధం సార్, ఏదైనా నలుగురు మంచిగా ఉండాలనే కోరుకుంటుంది కాబట్టి దానివల్ల ఏమైనా చేసింటే తప్పైంది సార్ అనేసి అడుగుతూ ఉంటే అమ్మ మీకు మేము ముందే మాటిచ్చాము, ఏంటంటే గంగని మాతో పాటే పెట్టుకుంటాము, మేము మంచిగా చూసుకుంటాము అనేసి మీకు మాట ఇచ్చిన విధంగానే మేము గంగని చూసుకుంటాము కాబట్టి గంగని మేము తీసుకెళ్ళాలి నేను తీసుకెళ్తాను అనేసి అంటూ ఉంటే అయ్యా మీ ఇష్టమయ్యా అనేసి గంగ వాళ్ళ అమ్మ అయితే అంటుందన్నమాట. అలా గంగ అని అరిచేసరికి గంగ అయితే బయటలో అక్కడే నించుని ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ కార్ సౌండ్ వినగానే రుద్ర సారే వచ్చారు అనేసి కన్ఫర్మ్ అయ్యి ఉంటుందన్నమాట. అలా గంగ అక్కడికి వచ్చిన తర్వాత రా గంగ మనం ఇంటికి వెళ్దాము అనేసి అలా పట్టు చేయి పట్టుకొని అలా తీసుకెళ్తూ ఉంటాడనమాట. గంగ అయితే చాలా అంటే చాలా మురిసిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఒకవైపు రుద్రాని చాలా అంటే చాలా ప్రేమిస్తూ ఉంటుంది. అలాంటిది ఇంత జరిగినా కూడా అలా నా పైన కోప్పడినా కూడా ఇంటికి వచ్చి మరీ నన్ను చేయి పట్టుకొని తీసుకెళ్తున్నారు కదా అని చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా రుద్ర ముందు అడుగులు వేస్తూ ఉంటే గంగ కూడా వెనక అడుగులు వేస్తూ ఉంటుందన్నమాట. కింద కుంకుమ పసుపు కూడా అంటే డోర్ నుంచి ముందుకి do gate వరకు వేసి ఉంటారనమాట. అలా భార్య భర్తల్లా ఒకరు వెనకాల ఒకరు నడుస్తూ వెళ్తూ ఉంటారనమాట. చూడ్డానికి భార్య భర్తలు ఎలా అయితే ఒక ఇంటికి వెళ్ళే ముందు పెళ్ళైన కొత్తలో ఎలా వెళ్తూ ఉంటారో అలా ఇద్దరు ఒకరు చెయ్యి పట్టుకుని ఒకరు అడుగులు భర్త భర్త వెనకాలే భార్య అడుగులు వేసిన విధంగా రుద్ర ముందు నడుస్తూ ఉంటే రుద్ర వెనకాలే గంగ అలా రుద్ర అడుగులు వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇద్దరు చాలా అంటే చాలా అంటే రుద్రకి ఎంత కోపం ఉన్నా కూడా వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట ప్రకారము గంగని చూసుకుంటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.